నా పేరు డాక్టర్ కొర్ర ఈశ్వర్లాల్, తెలంగాణ రాష్ట్ర degree guest lecturer state president. ఇప్పటి వరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ముప్పై రిప్రజెంటేషన్లు మా సమస్యకు పరిష్కారం చూపాలని, మావి రెండే రెండు సమస్యలు డిమాండ్లు. అవి ఒకటి ఆటో రెన్యువల్, తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి కన్సాలిడేట్ పేను అమలు చేయాలని చెప్పేసి మేము రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలకు, తర్వాత మంత్రులకు, తర్వాత ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి కూడా మేము మా సమస్యను విన్నవించుకున్నాము. తర్వాత రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పరిష్కారం దొరకడం లేదు. రేపటి నుంచి డిగ్రీ కళాశాలలన్నీ కూడా రేపు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కేవలం రెగ్యులర్ కాంట్రాక్ట్ వాళ్ళు మాత్రమే టీచ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ పదహారు వందల మంది పైగా రెగ్యులర్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు. తర్వాత పదహారు వందల మంది మేము డిగ్రీ గెస్ట్ లెక్చరర్స్ పనిచేస్తున్నాం. అంటే degree second year final year వాళ్లకు క్లాసులు ఎంగేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి. మరి మా సర్వీస్ను మమ్మలను రెన్యువల్ చేయకుండా వాళ్ళతోనే చెప్పిస్తే సిలబస్ అంతా వెనుకబడిపోతుంది. కాబట్టి స్టూడెంట్లకు న్యాయం చేయాలంటే, వాళ్లకు ఇన్ టైంలో సిలబస్ కావాలంటే ఖచ్చితంగా మాకు కూడా ఈ వారం రోజుల్లో ఆటో రెన్యువల్ ఇచ్చి మా సర్వీస్ను కంటిన్యూవేషన్ చేయాల్సిందిగా మేము తెలంగాణ ప్రభుత్వాన్ని అడగడానికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళడం కోసం అని చెప్పేసి మేము ఈ ప్రజావాణిలో మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడ ఆదిలాబాద్కి వెళ్ళి, కరీంనగర్కి వెళ్ళి, నిజామాబాద్కి వెళ్ళి, మెదక్కి వెళ్ళి, తర్వాత మహబూబ్ నగర్, తర్వాత నాగర్ కర్నూలు, నల్లగొండ, ఖమ్మం, వరంగల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వా అందరం ఒక ఇరవై మంది వచ్చినాము. ఇంకొక యాభై మంది జాయిన్ అవుతారు. ఇదే సమస్యకు పరిష్కారం దొరకకుండే వచ్చే ప్రజావాణి కార్యక్రమంలో మేమందరం పదహారు వందల మందిని ఇక్కడికి వచ్చేసి నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని కూడా తీ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే అధికారులు ఏమని స్పందిస్తారు ఇస్తే?
ఇప్పటికి అంటే అధికారులు ఎవరైతే ఈ విద్యాశాఖకు కమిషనర్ కమిషనర్లు కావచ్చు, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, ఆర్జెడ్లు కలిసి మా సమస్య ఏందనేది కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుంటే ప్ర ఇది గవర్నమెంట్ పాలసీ, గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుంటే అప్పటి వరకు మేము ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి లేదని చెప్తున్నారు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ తన దగ్గర ఉంది కాబట్టి మా సమస్యపై సమీక్షించాల్సింది, తర్వాత ఆ సమస్యకు పరిష్కారం చూపాల్సింది ముఖ్యమంత్రి గారే. కాబట్టి మా సమస్య యొక్క తీవ్రతను అర్థం చేసుకోండి. మేము ఇప్పటికీ అంటే పది సంవత్సరాల నుండి, ఎనిమిది సంవత్సరాల నుండి, ఐదు సంవత్సరాల నుండి అనుభవపూర్వకంగా విద్యార్థులకు బోధిస్తాము. విద్యార్థుల యొక్క శక్తి సామర్థ్యాలు కావచ్చు, వాళ్ళకు సరైనటువంటి మార్గంలో తీసుకెళ్లేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీ ఉన్నాం. కాబట్టి మా సమస్యను అర్థం చేసుకొని విద్యార్థులకు న్యాయం చేయండి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్స్ మా యొక్క ఫ్యామిలీస్కి కూడా సపోర్ట్ అవుతుంది. మేము ఈ పని తప్ప వేరే పని చేయడానికి లేదు. ఎందుకోసం అంటే విద్యా బోధనే మా యొక్క వృత్తిగా మేము స్వీకరించడం జరిగింది. కాబట్టి మా సమస్యకు పరిష్కారం చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
అంటే ఇది ఎన్నిసార్లు ఇచ్చిళ్ళు?
సరే, ప్రజావాణిలో ఒక ముప్పై ఒక్క సార్లు ఇచ్చాం సార్.
ప్రజావాణి
తర్వాత ఎమ్మెల్యేలకు ఇచ్చినాము, మంత్రులకు ఇచ్చినాము, ప్రభుత్వ సలహాదారులకు ఇచ్చినాము. తర్వాత కోదండరాం సార్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అందరికీ ఎవరు కలిస్తే వాళ్ళు, అంటే ప్రభుత్వంలో పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు వీళ్ళ ద్వారా సమస్యకు పరిష్కారం దొరుకుతుందంటే వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత తీన్మార్ మల్లన్న గారికి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత బల్మూర్ వెంకట్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మంత్రులందరికీ, ఒక్క మినిస్టర్ని కాదు అందరికీ ఇవ్వడం జరిగింది సార్. అయినా కానీ సమస్యకు పరిష్కారం దొరుకుతారు జరుగుతా లేదనే మళ్ళీ ఇంకోసారి రావడం జరుగుతుంది.
అంటే మీకు న్యాయం జరుగుతుందని
రేపటి నుంచి డిగ్రీ కాలేజీలు ఓపెన్ అవుతున్నాయి. అక్కడ కేవలం రెగ్యులర్ స్టాఫ్ కాంట్రాక్ట్ వాళ్ళతోనే టీచింగ్ చేపిస్తే కాదు కదా. మేము కూడా అంటే రేపు రెండు నెలలు లేట్ అయినా కానీ ఆ సిలబస్ను కవర్ చేయాల్సింది ఎవరు? మేమే. మళ్ళీ ప్రభుత్వం పన్నెండు నెలలకు బడ్జెట్ అలొకేషన్ చేస్తుంది, కానీ మాకు ఇచ్చేది ఏడు నెలలే. అప్పుడైనా అమౌంట్ ఇవ్వాల్సిందే, ఇప్పుడైనా ఇవ్వాల్సిందే. కాబట్టి బడ్జెట్లో ఇక్కడ కేటాయింపు ఉంది కాబట్టి ఖచ్చితంగా మా సర్వీస్ను కంటిన్యూవేషన్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ఈ రిప్రజెంటేషన్ సీఎం గారికి ఇవ్వడం కోసం అని చెప్పేసి రావడం జరిగింది.
గంభీరావుపేట నుంచి వచ్చినామండి. మాకేంటంటే మేము పదహారు వందల మంది మొత్తం డిగ్రీ కాలేజ్ వ్యవస్థలో పనిచేస్తున్నాము. ప్రతిసారి ఏం చేస్తున్నామంటే త్రీ మెన్ కమిటీ అని మళ్ళీ డెమో తీసుకోవడం జరుగుతుంది. మేము ఉంటామో తెలియదు, మేము ఉండమో తెలియదు. కాబట్టి ఏంటంటే ప్రతి సంవత్సరం మమ్మల్ని రెన్యువల్ తీసుకోండి, మేమేం కొత్తగా అడగట్లేదు, మమ్మల్ని ఏం రెగ్యులర్ చేయమని అడగట్లేదు. జస్ట్ ఏంటంటే ప్రతి సంవత్సరం మమ్మల్ని కంటిన్యూ చేయండి. మీరు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో అప్పటి వరకు మేము మమ్మల్ని కంటిన్యూ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మేము కూడా కష్టపడి చదువుతాం, వాళ్ళతో ఎగ్జామ్ రాస్తాం. అప్పుడు జాబ్ వచ్చినప్పుడు మేము అప్పటి వరకు రిమూవ్ చేయకండి, మమ్మల్ని కంటిన్యూ చేయండి అని చెప్పి.
రాజన్న సిరిసిల్ల గంభీరావుపేట నుంచి వచ్చినాం సార్. మేము మాది కూడా ఒకటే డిమాండ్, మమ్మల్ని కంటిన్యూస్ ఆటో ఆటో రెన్యువల్ చేసి కన్సల్టేటెడ్ పే ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మాకు సంవత్సరంలో ఏడు నెలల జీతమే తీసుకుంటున్నాం సార్. మా పరిస్థితిలో మా భార్య పిల్లలు ఎలా బతకాలనేది ఒక బాధ్యతతోనే రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ వినతి పత్రం ఇద్దామని వచ్చినాం సార్.
ఈ ప్రభుత్వం ఏం లేదన్నా, నిన్న కొంతమంది కాడ పోతే ఎక్కడ మీ గురించి అసలు సమస్య రావట్లేదు, ఎక్కడ వార్త రావట్లేదు, ఎక్కడ పేపర్లో రావట్లేదు అంటున్నారు. రోజు ప్రతిరోజు లేస్తే అందరూ ప్రతి విద్యార్థి కూడా మాకు పోస్టులు పెరగట్లేవని వాట్సాప్లలో గ్రూపులలో పెడుతున్నారు. వీళ్ళు దొంగలే, నిరుద్యోగుల పక్షాన మేము ఉన్నాము, ప్రభుత్వానికి నిరుద్యోగులకు మధ్య వారధన్నోళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో గ్రూపులలో అడ్మిన్లుగా ఉండి, ఇదే రియా సార్ పేరు మీద ఒక అడ్మిన్ ఉన్నది, ఒక గ్రూప్లో ఉన్నాడు. ఇంకొక ఆయన ఉన్నటువంటి మా మీద నుంచి పదవి తెచ్చుకున్న ఆయన ఆయన అశోక్ నగర్ కూతవేటు దూరంలోనే ఉంటాడు. ఆయన బెదిరింపులు పోయిన వాళ్ళకు ఆడేం చేస్తాడు ఈడేం చేస్తాడు, ఐదు వందల మంది ఉన్నారు, నాలుగు వందల మంది ఉన్నారు, మీరు ప్రభుత్వాన్ని ఏం చేస్తారు, ప్రభుత్వం ఇస్తుంది భయ్, మీరేనా నిరుద్యోగులు, మాకు ఇంకెంతమంది లేరు అంటున్నారు. మా కొంతమంది వస్తున్నారు, రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, ఇన్ టైంలో ఎగ్జామ్ పెట్టమంటున్నారు. మరి ఆ రోజు కూడా ఎగ్జామ్ పెట్టమన్నాం, ఆ రోజు కూడా ఒక ముప్పై పది శాతం ముప్పై శాతం మంది పెట్టమన్నారు. ఈరోజు పది శాతం మందితోటి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇప్పించి ఎగ్జామ్ పెట్టమంటున్నారని ఎగ్జామ్ పెట్టు పెడతాను చెప్తున్నవే నువ్వు. టీఎస్పీఎస్సీకి ఇగో ఇట్లా ఇట్లా పోయి వీళ్ళే రిప్రజెంటేషన్ ఇచ్చి ఇట్లా చేస్తున్నారు. మరి నీకు ముప్పై శాతం మంది కావాలన్నా ప్రజాస్వామ్యంలో ఎంతమంది కావాలి చెప్పండి? ఎక్కువ మంది అడిగేది కావాలన్నా తక్కువ మంది అడిగేది కావాలన్నా? అయ్యాల నీకు ఎంత ఉన్నా ఇప్పుడు మేము ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడదాం. ఇవాళ నీకు మ్యాజిక్ ఫిగర్కి ఎంత ఎక్కువ వచ్చింది? నాలుగే ఎక్కువ వచ్చినాయి, నాలుగే ఎక్కువ వచ్చినాయి. నువ్వు ఏమైనా అధికారం నుంచి దూరం పోయినావా? మళ్ళీ ఎన్నికలు కండక్ట్ చేయమన్నావా?
ఆ రోజు మరి నీకు డెబ్బై శాతం మందితోటి ఎగ్జామ్ క్యాన్సిల్ కావాలని అన్న వాళ్ళతో ఎందుకు బస్సు యాత్ర చేయించుకున్నావు? ఎందుకు ప్రజా ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాలలో పాల్పంచుకున్నావు మాతోటి? మరి ఆ రోజు అదే ముప్పై ముప్పై శాతం మంది అడిగిర్రు మా ఎగ్జామ్ రాయిపోరు, ఎందుకు మీరు ఉండేది నిరుద్యోగులు, వాళ్ళు పక్కోడు అడుగుతున్నాడానికి ఎందుకు ఇబ్బంది కలిగాలని ఎందుకు అనలేదు? ఈరోజు ఎందుకు ఎందుకు శ్రీరంగ నీతులు చెప్తున్నారు? ఈరోజు ఎందుకు చెప్తున్నారు ఇలాంటి మాటలు? మరి అదే ఎన్నికలప్పుడు మేము జాబులు పెంచము, మా దగ్గర వేకెన్సీస్ లేవు, రెండు లక్షలు అన్నారు, మీ ఇల్లు ఒక పెరిగేది వందో రెండు వందలో, మేము జాబ్ క్యాలెండర్ ఇవ్వలేమని ఎందుకు చెప్పలేదు? ఆ రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తున్నావు, ఎన్ని పెంచుతా అంటే అన్ని పెంచుతున్నావు, మెగా డిఎస్ అంటే మెగా డిఎస్ అన్నావు. పక్క రాష్ట్రంలో పదహారు వేల పైచీలకు నిన్న మొదటి సంతకం పెట్టిండు, ఇలా నువ్వు మెగా డిఎస్ అని చెప్పించినావు. ఇదే రియాజు ప్రతి పాఠశాలకు ఒకటి ఇస్తే ఆ ఇరవై ఆరు వేల పాఠశాలలు ఇరవై ఆరు వేల పోస్టులు వస్తాయన్నావు. ఇలా నువ్వు ఎన్ని పెంచిచ్చినావు? ఐదు వేలు పెంచిచ్చినావు. రియాజ్ సార్ మేము అంటున్నాం, జిగిజిగితో బిగి బిగితో ఒక ఒకతో పక్క పక్కతో రకరకతో సెకసెకతో అంటావు కదా, అదే ఒక ఒకతో పక్క పక్కతో సెకసెకతో నీ ఇన్స్టిట్యూట్ ముంగట వచ్చి నీకు ఏదో బుద్ధి చెప్పాలని అది బుద్ధి చెప్తాం. నువ్వు అన్నీ ఎందుకు నువ్వు ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా ఆయన ఎక్కడ ఏం చెప్పిండు తెలుసా? ఈ కోడ్ అయిపోయిన ఎమ్మటే అనౌన్స్ చేస్తానన్నాడు. అన్న మాకు కావాల్సింది ఒకటే, గ్రూప్ వన్లో వన్ is hundred కావాలి. ఇదే భట్టి విక్రమార్క గారు బట్టి అన్న అసెంబ్లీ సాక్షిగా, నిండు అసెంబ్లీ సాక్షిగా వన్ is hundred కావాలని చెప్పిండు. ఇదే వీళ్ళు మాకు జాబ్ క్యాలెండర్ పెట్టిర్రు, మీకు జాబ్ క్యాలెండర్లు తెలుసు, ఇక్కడ మా కాడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మేము చూపిస్తాం. రెండు లక్షల ముప్పై ఏడు వేల పైచిలకు ఖాళీలు ఉన్నాయి. ఇగో ఇది భట్టి విక్రమార్క గారు చెప్పింది వినరి.
వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చారు అధ్యక్ష. వన్ is to fifty వాళ్ళ ఎలిజిబిలిటీ ఇచ్చారట. వన్ is fifty కాకుండా వన్ is hundred ఇస్తే కొంత ఎక్కువ మంది చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అవకాశాలు అవకాశాలు బాగుంటాయి కాబట్టి దయచేసి వన్ is hundred ఇవ్వాల్సిందిగా నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆలోచన చేసి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఇంకో మళ్ళీ ఈ నిరుద్యోగుల ప్రతినిధి అని చెప్పుకుంటున్నటువంటి ఈ రియాజ్ కూడా మొన్న ఆయన ఒకటి చెప్పిండు అందరికీ. ఏం చెప్పిండంటే, ఇగో ఇప్పుడు రాగానే ఉద్యోగాలు అనేటువంటి అప్పుడు వన్ is hundred గురించి గ్రూప్ వన్లో ఇగో
వెళ్ళినా కూడా మీ అవకాశాలు ఎక్కడికి పోయే అవకాశం ఉండదు. కాబట్టి సరే, చాలా రోజుల తర్వాత ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎక్కువ మంది అభ్యర్థులు రాయాలని కోరుకుంటున్నారు. అలాగే రాస్తున్న అభ్యర్థులు కూడా బేసికల్గా వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా మాకు ఉన్న కాంపిటీషన్లో మా అభ్యర్థి మా అభ్యర్థిత్వాన్ని నిరూపించుకోవాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కోరుకోవడంలో తప్పలేదు.
ఇది అన్న వీళ్ళు మమ్మల్ని మోసం చేసిర్రు, మేము ఆ మోసాన్ని ఎండగడుతున్నాం. గ్రూప్ వన్లో one is hundred prelims qualify చేయాలి, తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచాలి. ఈ గ్రూప్ వన్లో కూడా ఏంటంటే తెలంగాణ ఉద్యమంతో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో ఎలాంటి భాగస్వామ్యం లేనటువంటి ఆంధ్ర పిల్లలు యాభై వేల మంది వరకు ప రాసిర్రు. వాళ్ళందరూ కూడా రెండేళ్ల సంది మంచిగా చదువుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి రేపు గ్రూప్ వన్లో కూడా వాళ్ళే పోయే అవకాశం ఉంది. మరి ఇట్లా చేసి వన్ is hundred ఇవ్వకుండా ఈ ప్రిలిమ్స్లో యూపీఎస్సీ ప్రిలిమ్స్లో సామాజిక రిజర్వేషన్లు ఉంటాయి. నువ్వు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు సామాజిక రిజర్వేషన్లు ఉన్నాయి ప్రిలిమ్స్కు, ఇప్పుడు తీసేసినావు. ఇప్పుడు తీసేసి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని చాలా మందిని ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకుండా చేయడానికి ఒక ఒక అడ్డుకట్టేసినావు. ఇప్పుడు వన్ is to fifty కూడా చేసేసి వీళ్ళు రెండు సం రెండు సార్లు పేపర్ లీక్ అయినప్పుడు ఇంటికి పోయి పనులు చేసుకుంటూ ఉన్న అరకొర వసతులతోటి అరకొర ఆర్థిక పరిస్థితులు చదువుకున్నటువంటి వాళ్ళని కూడా ఈరోజు నువ్వు రాకుండా చేస్తున్నావు. మరి ఇది ఎస్సీ ఎస్టీల ప్రభుత్వం ఎట్లా అనుకోవాలి, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం ఎట్లా అనుకోవాలి, కాంగ్రెస్ అంటే ఒక బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని ఎట్లా అనుకోవాలి? ఒక్కసారి మీరే ఆలోచించరి. అన్న రేవంత్ అన్న, నీ దగ్గరికి ఇవి చీలకని మూట వాస్తవాలు రాకుండా చేస్తున్నది, దయచేసి ఆలోచించిరి. నీకు మొత్తం రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు రియాజ్ బల్మూర్ వెంకటు, వీళ్ళు రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు. వీళ్ళు కనుక నీకు రాంగ్ ఫీడింగ్ ఇట్టనే కనుక నువ్వు తీసుకొని వీళ్ళ మీదనే కనుక నువ్వు రిలే అయితే ఐప్యాక్ జగన్ నెట్ట పుట్టి ముంచిందో నీ ప్రభుత్వాన్ని సంవత్సరంలో నీళ్ళు పుట్టి ముట్టిస్తారన్న. దయచేసి చెప్తున్నాం, ఆలోచించరని ఒక్కసారి ఆలోచించురి.
ఈరోజు గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంపు కోసం మేము ప్రగతి భవన్కి రావడం జరిగింది. అయితే వాస్తవానికి ప్రగతి భవన్కి వస్తున్నా కానీ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు మమ్మల్ని. ఎందుకంటే ప్రగతి భవన్ పెట్టిందే ప్రజా సమస్యలు వెళ్ళడానికి, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉండే నియంతృత్వ పాలన, మాది ప్రజాస్వామ్య పాలన, మేము ప్రజాస్వామ్యం తెచ్చినాం. ప్రజాస్వామ్య పాలన అందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉన్నట్టు పెట్టారు. కానీ ఇప్పుడు మేము వస్తుంటే మమ్మల్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఇక్కడ. ఎందుకంటే మేము పెద్ద ఉగ్రవాదులం కాదు, పెద్ద ఇది ఇది కాదు, టెర్రరిస్టులం కాదు, ఏం కాదు, నిరుద్యోగులం మేము అంతే. కేవలం గ్రూప్ టూ త్రీ ఉద్యోగాలు పెంచండి అని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చడానికి వస్తే మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి గద్దె దించింది నిరుద్యోగులే. ఈరోజు నిరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం కూడా నిరుద్యోగులే. అయితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు ఏం మాట ఇచ్చింది, ఖచ్చితంగా గ్రూప్ టూ పోస్టులు త్రీ గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచే మేము ఖచ్చితంగా మీకు పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆ రోజు మాట ఇచ్చింది. అయితే ఆ రోజు నిరుద్యోగులు అందరూ కూడా సుమారు అశోక్ నగర్లో ఉన్న చాలామంది అభ్యర్థులు కూడా బస్సు యాత్ర చేసి సుమారు జిల్లా ప్రతి జిల్లా జిల్లా తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కష్టపడ్డారు. ఎందుకంటే ప్రతి ఒక్క అభ్యర్థి తాను సొంతంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఏ విధంగా కష్టపడతాడో ఆ విధంగా కష్టపడ్డాడు. కానీ ఈనాడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిరుద్యోగులని పట్టించుకోకుండా మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇక మీతో మాకు అవసరం లేనట్టు ప్రవర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి మేము బరాబర్గా చెప్తున్నాం, మా మెయిన్ డిమాండ్ ఏంటంటే ఈరోజు గ్రూప్ టూ ఉద్యోగాలు ఒక రెండు వేలు పెంచాలి, గ్రూప్ త్రీ ఉద్యోగాలు ఒక మూడు వేలు పెంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక ఆ రోజు సీఎం సీఎం గారు మాట్లాడుతూ ఉంటారు, మేము ఆల్రెడీ ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పేసి అంటారు. ఎక్కడ భర్తీ చేస్తారు మీరు? గత ప్రభుత్వంలో రిక్రూట్మెంట్ చేసిన ముప్పై వేల ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేసి మేము భర్తీ చేసినాం అంటారు. ఏది మన పాత కుండలో కాక కొత్త నీళ్ళు పోసినట్టు అట్లా అట్లా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో కూడా ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడ ఇచ్చారు సార్ రెండు లక్షల మేనిఫెస్టో? ఆ రెండు లక్షల మేనిఫెస్టో ఉద్యోగం సంబంధించి వెబ్ నోట్ ఏమైనా ప్రెస్ నోట్ ఏమన్నా ఇక్కడ ప్రతి భవన్కి ఏమైనా గోడలకి ఏమైనా అతికిచ్చారా? ప్రెస్ నోట్ చూద్దాం అన్నట్టు వచ్చినా కానీ మాకైతే ఏమపడలేదు. ఇక్కడైతే లోపల కూడా అనుకుంటే సార్ మాకు కూడా ఏం లేదని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాల మేనిఫెస్టో ఇస్తామన్నారు కాబట్టి నిరుద్యోగులు అందరూ కూడా మీ వెనక నిలబడి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులను పట్టించుకోకుండా అశోక్ నగర్లో ఉన్న అభ్యర్థులంతా చిల్లరగాళ్ళు, వాళ్ళకి మాట్లాడరాదు, అంతా ఒక కమిటీలాగా తయారని చెప్పేసి ఈనాడు మనం గెలిపించుకున్న బల్మూరి వెంకట్ కానీ రియాజ్ సార్ కానీ అంత వల్గర్గా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బరాబర్ చెప్తున్నాం, గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచకపోతే మాత్రం మళ్ళీ ఇరవై తారీఖు లోపు లక్ష మంది టీఎస్పీఎస్సీ ముట్టడి మళ్ళీ చేస్తాం. గత ప్రభుత్వంలో ఆనాడు కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు టీఎస్పీఎస్సీ ముట్టడి సుమారు ఒక పదివేల మందితో చేసినాం. తెలంగాణ ఉద్యమంలో మళ్ళీ దశ ఉద్యమంలో మళ్ళీ మిలియన్ మార్చ్ జరిగిన తర్వాత మళ్ళీ అంత ఘనంగా జరిగిన టీఎస్పీఎస్సీ ముట్టడి ఉద్యమం అదే కాబట్టి మళ్ళీ ఒకసారి లక్ష మందితో టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తాం కూడా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఈరోజు మేము ఆహ్, ప్రజా దర్బార్‌కి రావడం అయితే జరిగింది సార్. నా పేరు మిత్ర. నేను గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్నాను. యాక్చువల్లీ ఏంటిదంటే గత ప్రభుత్వం మాతో చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతూ వస్తుంది వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి సార్. ఎందుకంటే మ మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మాకు న్యాయం జరిగిద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు మేము ఇందులో ఎవరు ఎవరు ఏం పాత్ర వహించాలో ప్రతి ఒక్కరు నిరుద్యోగులు బస్ యాత్రలో గానీ, ఎవరు చేసే పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉండే సార్. నేను కూడా ఏంటిదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మా మీద ఇలా చేశారని చెప్పేసి నేను కూడా భద్రాచలం కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యేగా అయితే కంటెస్ట్ చేశాను సార్. ఎందుకంటే ఆ ప్రభుత్వం మా మీద చాలా వైఖరి చూపించింది. మీరొస్తే మాకు బావుంటదన్న వేలోనే మేము చాలా అంటే చాలా ఇదిగా వచ్చాము. బట్ ఈ ట ఇలాంటి టైంలో మీరు పోస్టులు పెంచకుండా మాకు ఆహ్, అట్‌లీస్ట్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. సో, లాస్ట్ ప్రభుత్వం మమ్మల్ని చాలా అంటే వ్యతిరేకత చూపించింది. ఇప్పుడు మీరు కూడా అలాగే చూపిస్తే మేము ఎవరి దగ్గరకు పోయి అడుక్కోవాలో తెలుస్తలేదు సార్. అట్‌లీస్ట్ మా డిమాండ్ ఒక్కటే, గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచి మాకు ఎగ్ ఎగ్జామ్ పెట్టమని అడుగుతున్నాం సార్.
మాది భూ సమస్య సార్. మా భూమి గవర్నమెంట్ అప్పుడు నేషనల్ సెక్యూరిటీ గార్డ్కి రెండు వేల పదిలో ఎన్హెచ్ వారు తీసుకున్నారు. తీసుకొని మాకు ఇచ్చిన నష్టపరిహారాన్ని అప్పుడున్న ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ, భూదాన్ చైర్మన్ ముగ్గురు బినామీ పేర్లు పెట్టి మాకు రావాల్సిన నష్టపరిహారాన్ని వాళ్ళు తినేసిరు. మా భూమి పైసలు మాకు రాలే అని చెప్పి అడిగితే మీకు వేరే చోట భూమి చూపిస్తామని చెప్పి నమ్మిచ్చిరు. ఇంకోటి అధికారులు మారిరని చెప్పి ఒక అధికారులు మారినని చెప్తే మా ఇల్లు డబ్బులు ఖర్చు అవుతాయని చెప్తే మా ఇల్లు అమ్మి మరీ ఎనిమిది లక్షల వరకు ఇచ్చినాము. అటు నష్టపరిహారం కానీ ఇటు భూమి కానీ మాకు రాలేదు. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై నాలుగు పద్నాలుగు సంవత్సరాల సంది తిరుగుతూనే ఉన్నాం. గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, మాకు న్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వం అన్న న్యాయం చేస్తుందని మీడియా ద్వారా మనవి చేస్తున్నా. సీఎం సార్కి కూడా పదే పదే కోరుకుంటున్నా సార్. ఇలా ఎడ్డుగా ఉన్నాడు రాజేందర్, మన విక్టర్, ఎంఆర్ఓ విక్టర్, ఆయన న్యాయంగా అరవట్లేదు సార్. మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయగలనని మనవి చేసుకుంటూ కోరుకుంటున్నా సార్.
అంటే ఎన్నిసార్లు వచ్చిళ్ళు మీరు ఇక్కడికి?
ఇప్పుడు ఈ ప్రజావాణి శురువైన సంది ఐదు సార్లు వచ్చినాం సార్.
మరి అప్పటి నుంచి ఏమంటారు అధికారులు?
ఇక్కడ నుంచి అక్కడ పంపుతున్నారు, అక్కడనేమో రోజు రేపు రేపు అని తిప్పుతున్నారు. తిరగడం తిరగడం తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు,
అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచి న్యాయం జరుగుతలేదా?
జరుగుతలేదు సార్. తిరుగుతున్నాం. అధికారులు తప్పు చేసిరు కదా సార్. నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు తప్పు చేస్తే ఏదైనా శిక్ష ఉనేమో. అధికారులు తప్పు చేసిరు కాబట్టి అధికారులను అధికారులు కాపాడుతున్నారు తప్ప మాకు న్యాయం చేయట్లేదు సార్.